ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. సదా సస్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారి శ్రీ సాయిబాబా ప్రబోధామృతము గ్రంథము నుండి గ్రహించబడిన సాయిబాబా వారి సూక్తులు వివరణ. క్రిందటి వారం శ్రీ సాయిబాబా వారి సూక్తి సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తరువాత చింతకు తావే లేదు వివరణ కొంతవరకు విన్నాం. ఈ వారం మిగతా వివరణ విందాం. సత్యాన్ని మరచి తాత్కాలిక సుఖదుఖాల కోసం సద్గురువును కోరడం స్వయం పోషక శక్తిని విడిచి అప్పు తెచ్చుకోవడం లాంటిది. తాత్కాలిక దుఃఖోపశమనంలా అది కనిపించినా దూరంగా ఆలోచిస్తే దుఃఖవృద్ధికి కారణమే అవుతుంది. జీవనోపాధికై యత్నించడంలో ఒకప్పుడు అప్పు తెచ్చుకోవడం అనివార్యం. అట్టి అరువు ఇవ్వడమే లౌకిక బాధోపశమనంగా సద్గురు లీలగా ప్రకటమవుతుంది. అట్టి అరువు మనకు హితమో అహితమో తెలిసి మన ప్రార్థనను సద్గురువు మన్నించడం మన్నించకపోవడం ఉంటుంది. అది తెలిసి ఆయన నిర్ణయాన్ని ప్రేమతో కృతజ్ఞతతో ఆమోదించడమే యుక్తము. అదే గురువుకు పగ్గాలు అప్పగించడం అంటే. ఇంకొక శ్లేష కూడా ఉంది ఇందులో. పగ్గాలు బండిలాగే పశువులను నిగ్రహించడానికి సరి అయిన బాటల మళ్ళేలా చూసే కళ్ళాలే కదా. గురువు యొక్క ఆజ్ఞపై పూర్ణ విశ్వాసము, ఆయన బోధనలను మననం చేయడం వల్ల కలిగిన మనోనిశ్చయ సహాయంతో సామాన్యంగా మనలను కార్యోన్ముఖులను చేసే అల్పమైన మనోభావాలను వ్యామోహాలను నిగ్రహించి ఇంద్రియాలను దేహాన్ని ధర్మ మార్గాన్న నడిపించడమే గురువుకు పగ్గం అప్పగించడం అంటే. ఈ విషయాన్ని గుర్తించారు కనుకనే శ్రీ సాయి కూడా సాటి సాధకులతో తను మనధనాలను గురువుకు అర్పించి కర్తవ్యాన్ని నిర్వహించడం ఒక్కటే భగవత్ప్రాప్తికి సాధనము అని చెప్పి అలానే చేసి కృతార్థులైనట్లు వారి చరిత్రే రుజువు చేస్తోంది. ఇది గుర్తించక కోరికలు అనంతముగా కోరడము, ద్వారా భయాన్ని దూరం చేసి కోరికలను పరిపూర్ణం చేసుకోవచ్చు అన్న భ్రాంతి ఎలా నిష్ఫలమో అవాంఛనీయమో తెలపడం కోసం మన పెద్దలు దేవతల నుంచి రాక్షసులు వరాలను పొందిన కథలను పొందుపరిచారు. అట్టివి పొందగలిగిన వారే లోకకంటకులైన రాక్షసులు కాగలిగారు. అట్టి మోహంతో భగవత్సేవకు ఉపక్రమించడం రాక్షసత్వానికి నాంది. ఈ దోషం ఉన్నంత వరకు దుఃఖరాహిత్యానికి మూలమైన జ్ఞానం కానీ దానికి సాధనమైన గురుసేవ వివేకాదులు కానీ మనిషికి రుచించవు. ఒకవేళ ఎప్పుడైనా తాత్కాలికంగా హృదయంలో గురుభక్తి ఉదయించినా అట్టి వారికి మననం లోపించడం చేత ఆ దోషం మరలా హృదయాన్ని ఆక్రమించి సద్గురువు పట్ల అవిశ్వాసము, అశ్రద్ధల రూపంలో మనిషిని పతనం చేస్తుంది. దీనిని గుర్తించి సాధకుడు యత్నంతో గురుభక్తిని నిలుపుకోవాలి. ఇందుకు సాధనాలు సద్గురు చరిత్ర పారాయణ, బోధలను మననం చేసుకోవడం, వాటి పట్ల వివేకము, సత్సాంగత్యము, నిజ జీవితంలో వాటిని అనుష్ఠించే యత్నము. ఈ దోషాన్ని గురించే సాయి శరీరంలో ఒక హీనజాతివాడున్నాడు, వాడిని వెళ్ళగొట్టాలి అన్నారు. పై చర్య దృష్ట్యా పురాణాంతర్గతములైన రాక్షసుల కథల దృష్ట్యా చూస్తేనే అర్థమవుతుంది. మరో బాబా సూక్తి, మంచి యొక్క ఫలితం గొప్పది, చెడుకు ఫలితం స్వల్పం. ఇది తెలియకనే చెడు ద్వారా వాంఛితాలను ఈడేర్చుకోచూచిన వారు చెన్నబసప్ప వీరభద్రప్పలాగా అనేక జన్మలను పాడు చేసుకుని దుఃఖాన్ని పొందుతారు. ఆత్మ నుంచి తద్విరుద్ధమైన చెడు అనే కొంచెం యోచిస్తే తెలుస్తుంది. మంచికి ఫలితమైన భగవదనుభూతి చెడును ఆశ్రయించిన వారికి ఎలా వస్తుంది? అందుకే సాయి అన్నారు, భగవంతుడికి చెడు అంటేను చెడుకు భగవంతుడంటేను భయం అని. ఇక్కడ భయం అన్నది రూపకాలంకారంగా తీసుకోవాలి. వెలుగుకు చీకటంటేను చీకటికి వెలుగంటేను భయం అన్నట్లు ఆ రెండిటికి పొత్తు కుదరదని, ఒకటి ఉన్న చోట రెండో దానికి తావే లేదని భావం. ఈ భావాన్నే విపులీకరిస్తుంది సాయి చెప్పిన వైరాగ్యాన్ని అంటిపెట్టుకో, సన్యాసికి స్త్రీలు చాలా ప్రమాదం, దైవాన్ని స్మరిస్తూ ఆహారాన్ని చంపుకో, కామాన్ని జయించని వాడెవడు దైవాన్ని చూడనైనా లేడు అనే సూక్తి. అది ప్రధానంగా సన్యాసికి బ్రహ్మచారికి ఉద్దేశించబడిన తగుమాత్రంగా అందరికీ వర్తిస్తుంది. వచ్చే వారం ఇదే సమయానికి శ్రీ సాయిబాబా వారి మరో ఆణిముత్యంలాంటి సూక్తితో మీ ముందుంటాను. శ్రోతలకు ధన్యవాదాలు. శ్రీ సాయిబాబా వారి సూక్తి అర్థం చేసుకున్నారు కదూ.
మీ స్నేహితులకు, బంధువులకు, భక్తులకు అందరికీ షేర్ చేసి మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. మరోసారి శ్రోతలందరికీ ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.